మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ క్యాన్సర్ అని లోపం ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఒకటే. ఈ రోజుల్లో ఎవరైనా స్కర్వీ వ్యాధితో చనిపోతున్నారా? లేదు. ఎందుకంటే దానికి కారణం విటమిన్ సి లోపం అని తెలుసుకొని ఆ లోపాన్ని సరిదిద్దటం వల్ల. మరి క్యాన్సర్ అంటే ఏంటో కూడా తెలుసుకున్నాం కదా, ఆ లోపాన్ని కూడా బి సెవెంటీన్తో పోగొట్టుకోవచ్చు. క్యాన్సర్ రాకుండా చేసుకోవడం చాలా సులువు. పదిహేను నుండి ఇరవై నేరేడుకాయలు, క్రాన్బెర్రీ, యాపిల్ సీడ్స్, ఎండు ద్రాక్ష, బాదం పప్పు, బ్లాక్ మల్బెర్రీ, స్ట్రాబెర్రీ, నువ్వులు, ఓట్స్, బార్లీ, గోధుమ, బియ్యం, తీపి గుమ్మడికాయ, నిమ్మ, ఉసిరి, చిక్కుడు, జీడిపప్పు, పిస్తా పైన చెప్పినవన్నీ అధిక శాతంలో విటమిన్ బి సెవెంటీన్ కలిగి ఉన్నవి. ఈ లోపాన్ని సరిదిద్దుకోవటానికి ఇంకా కొన్ని మార్గాలు ఉన్నాయి. గోధుమ మొలకలు ఒక అద్భుతమైన క్యాన్సర్ నిరోధక మందు. అమెరికన్ మెడిసినల్ ఇండస్ట్రీ ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా? నిషేధించబడిన లిటరలైల్ ప్రొడక్షన్ని రహస్యంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ మందుని మెక్సికోలో తయారు చేయించి అమెరికాలోకి రహస్యంగా తరలిస్తున్నారు. క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణం ఏంటో తెలిస్తే అవాక్ అవుతారు. అవేమిటంటే వాష్ చేయటానికి వాడే రసాయనాలు, వాష్ బేసిన్ కడగటానికి ఉపయోగించే రసాయనాలు. మీరు మీ ప్లేట్స్ని లిక్విడ్స్తోనే వాష్ చేస్తున్నారు కదా, అలా ఎంత క్లీన్ చేసినా సరే ఆ కెమికల్స్ కొంత మీ ప్లేట్స్లో అలాగే ఉంటాయి. ఆ ప్లేట్లోని ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫుడ్కి కెమికల్స్ అంటుకొని మీ శరీరంలోకి చేరతాయి. దీనికి విరుగుడు ఏంటో తెలుసా? మీరు వెనిగర్తో మీ పాత్రలను క్లీన్ చేసుకోవచ్చు. మీరు కొన్న కూరగాయలను ఒక అరగంట పాటు ఉప్పు నీళ్లలో నానబెట్టండి. తర్వాత మంచినీటితో కడగండి మరియు దానికి వెనిగర్ని యాడ్ చేయండి. దీనివల్ల క్యాన్సర్ని వ్యాపింప